Hi guys, మీరు చూస్తున్నారు G K Babu BTech fish farmer. తెల్ల చేపకి, కట్లాకి, గిడ్డి చేపకి వచ్చే డిసీజులు ఏంటి, ఐఎంసీ ఫిష్కి వచ్చే డిసీజుల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఇప్పుడు వచ్చేసరికి శీతాకాలం అంటే చలేస్తుంది. ఈ కాలంలో వచ్చేసరికి మనం ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తుంది డిసెంబర్ నెల. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు చలి అయితే బాగా వేయడం అయితే జరుగుద్ది. ఈ నాలుగు నెలల్లో ప్రధానంగా ఎక్కువ వచ్చే వ్యాధులు ఏంటంటే చేపకి శంకు జలగ, శంకుపోత, అలాగే పేను, అలాగే ఇంకో విషయం ఏంటంటే రెడ్ డిసీజ్. ఇవి అయితే ఎక్కువగా రావడం అయితే జరుగుద్ది. సో ఇవి వచ్చిన వెంటనే ఏమవుద్దంటే మనం దానికి వెంటనే ట్రీట్మెంట్ అయితే చాలా ఇంపార్టెంట్. సో ముఖ్యంగా మనం ఏ ట్రీట్మెంట్ చేసినా సరే వాటర్కి అయితే మనం ట్రీట్మెంట్ చేయడం అయితే జరుగుద్ది. తర్వాత సాయిల్కి చేయడమే జరుగుద్ది. ఫస్ట్ ఈ రెండింటికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత అవసరమైతే బాగా ఇబ్బందిగా ఉంటే మేతల్లో నుంచి చేప కడుపులోకి ఇవ్వడం అయితే జరుగుద్ది. సో ఈ మూడు స్టెప్స్ అయితే ఉండడం అయితే జరుగుద్ది అనమాట చేపకి వచ్చేసరికి. ముఖ్యంగా ఈ మూడిట్లో వచ్చేసరికి ఏంటంటే పేను కానీ రెడ్ డిసీజ్ కానీ ఉంటే దానికి మనం చేపకి నీళ్ళల్లో మనం ట్రీట్మెంట్ అయితే చేస్తాం. సో అన్న ఇప్పుడు పేను వచ్చిందన్న ఏ మందు కొట్టాలి, అలాగే శంకు జలగ వచ్చింది ఏ మందు కొట్టాలి, శంకుపోత వచ్చింది ఏ మందు కొట్టాలి అని నన్ను అడిగినట్టయితే అవి పర్సనల్గా అయితే మీకు మెసేజ్ చేయడం అయితే జరుగుద్ది. అది కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు వాట్సాప్లో, పర్సనల్గా చెప్పడం అయితే జరుగుద్ది. ఎందుకంటే నేను ఆన్లైన్లో చెప్పట్లేదంటే ఒకవేళ పలానా మందు కొట్టండి అని నేను చెప్తే అది ప్రమోట్ చేసినట్టు అవుద్ది. సో అర్థమైందా సార్? పలానా మందును మీరు కొడితే దాన్ని ప్రమోట్ చేసినట్టు అవుద్ది. అందుకేనండి మీరు వాట్సాప్లో చెప్తే కామెంట్ చేస్తే నేను మీకు మెసేజ్ అయితే రిప్లై ఇవ్వడం అయితే జరుగుద్ది కంపల్సరీగా. అర్థమైందా సార్? సో ఇది ఈ డిసీజులు అయితే ఎక్కువగా రావడం అయితే జరుగుద్ది. ఈ డిసీజుల్ని నివారణ అయితే ఒకటే, కంపల్సరీగా ట్రీట్మెంట్ అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే తెల్ల చేపకి కడుపులో సీము కూడా పడద్దండి. సో అది ఆ వీడియో మన దగ్గర లేదు, పక్కన మీకు చూపిద్దామంటే పేగులో సీమ్ పడద్ది. దానికి అప్పుడు మనం కడుపులోకి మేత ఇవ్వాలి. అర్థమైందా సార్? కొన్ని మెడిసిన్స్ కడుపులోకి ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని వాటర్ మీద ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని నేల మీద ఇవ్వాల్సి వస్తుంది. అర్థమైందా సార్? ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ ప్రధాన కారణంగా మనం ఇచ్చే ప్రతి మెడిసిన్ వాటర్కి అయితే మనం అప్లై చేస్తాం. సో ఎప్పుడైతే వాటర్ పారామీటర్స్ కరెక్ట్గా ఉన్నాయో అప్పుడు మనకి ఎలాంటి డిసీజెస్ అనేది త్వరగా రావు, ప్రధాన కారణం. అర్థమైందండి? సో ఈ డిసీజెస్ రాకుండా ఉండాలంటే ఈ గట్టు ఉంది చూడండి, ఈ గట్టు అంచులు కొంచెం నీట్గా అయితే ఉండాలి. వచ్చిందల్లా ఈ గట్టు అంచుకు వచ్చి మనం ముందు కొట్టిన వెంటనే ఈ గట్టు మీదకి ఎక్కేస్తుంది. ఆ ముందు పవర్ అయిపోగానే చేలోకి వెళ్ళిపోద్ది. సో ఈ గట్టు ఎప్పుడు మనం నీట్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో అన్నిసార్లు అవ్వాలంటే అవ్వదు. సో కమర్షియల్ ఆస్పెక్ట్లో చేసేటప్పుడు అయితే అవ్వదు. నాన్ కమర్షియల్ అయితే ఏంటంటే మేత లేకుండా ఇవి వేయకుండా పెంచే చేపలు శీలావతి కట్ల అంటే వాటికైతే గడ్డి ఉంటుంది, అవన్నీ ఉంటాయి. సో వాటికి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మనం మెడిసిన్ అయితే కొట్టుకుంటే కంపల్సరీ క్యూర్ అయితే అవుద్ది. ఆ జబ్బు స్టార్టింగ్ స్టేజ్లోనే మనం కనిపెట్టాలి.
చేపకి పేను పట్టింది అని మనం గుర్తించే వివరాలు ఏంటంటే, ఇప్పుడు మనం చేపకి పేను పట్టిందని ఎలా గుర్తించాలి? చెరువు మీద ఇలా ప్రశాంతంగా ఉండదు, చిటికేస్తూ ఉంటుంది. ఓకే, చిటికేసి చేప ఎగిరి కొట్టుకూడదు, తోకను కొడద్ది, ఈకను కొడద్ది. ఇది ఒక ప్రధాన కారణం. ఇంకో విషయం ఏంటంటే చేపలు కొన్ని చేపలు చనిపోయి వారకు వచ్చేస్తూ ఉంటాయి. సో కొన్ని చేపలు చనిపోయి వారకు వచ్చినప్పుడు కూడా మనం చేపకి పేను పట్టిందని డిసీజ్ నిర్ధారించుకోవచ్చు. అప్పుడు ఆ చేపను మనం పరిశీలించాలి. పరిశీలించినట్టయితే శంకులు ఎలా ఉన్నాయి, శంకులు ఏమన్నా పువ్వులు ఏమన్నా వచ్చినాయా, నెక్స్ట్ శంకు మీద ఏమన్నా మచ్చలు ఏమన్నా ఉన్నాయా, లోపల జిగురు జిగురుగా ఏమన్నా ఉందా, అలాగే చేప పైన పేనెళ్ళు ఏమైనా పారుతుందా, మన తలలో పేలు ఉండే చూడండి అలాగే ఉంటాయి అవి కూడా, ఆ పేను ఏమన్నా పాగుతుందా, చేపకి పుళ్ళు ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి వారకు వచ్చినప్పుడు ఏమైనా చనిపోతే వాటిని మనం అబ్జర్వేషన్ చేయాలి. ప ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చెరువులో వల అయితే వేసుకుని చేప కండిషన్ ఎలా ఉంది, వాటి యొక్క ఆరోగ్య స్థితి ఎలా ఉంది అనేది కూడా మనం ట్రయల్ నెట్ వేసుకుని చూసుకుని దాని యొక్క నివారణ అయితే మనం చేసుకోవాలి. సో ఇది చేపల చెరువులో వచ్చే డిసీజులు, వాటిని గుర్తించే పద్ధతులు. సో మందులు అయితే చాలా ఉన్నాయి. నేను కూడా చాలా రకాల మందులు అయితే మనం మేము కూడా వాడతాం. సో మేము వాడే మందులు అయితే అన్నీ ఆ మూలే పాడేస్తూ ఉంటాం చెరువు చివర. సో ఈ మందులు నేను ఎందుకు చెప్పట్లేదంటే కబుక్కుని వాటి రేట్లు పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి, అందుకే పలానా దానికి పలానా మెడిసిన్ అయితే బాగా పనిచేస్తాయి అని నేను గబుక్కుని ఆన్లైన్లో అయితే చెప్పట్లేదు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను కంపల్సరీగా చెప్పడం అయితే జరుగుతుంది. Thank you so much. అలాగే మన దగ్గర శీలావతి, కట్ల, గడ్డి చేప, చేప పిల్ల అయితే అవైలబిలిటీ ఉంది, పాత పిల్ల అయితే అవైలబిలిటీ ఉంది. ఆ పిల్లకి మీరు వచ్చి ఇక్కడ చూసుకుని మీరైతే చేప పిల్ల అయితే వేసుకెళ్ళవచ్చు. Thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర నుండి చేప పిల్ల వేసుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు నెంబర్లు వస్తాయండి. పదివేల నెంబర్కి వేసుకెళ్తే మీరు రేపొద్దు పట్టుబడేటప్పుడు మళ్ళీ పదివేల నెంబర్ మీకు రావడం అయితే జరుగుద్ది. ఆన్లైన్లో hundred percent safe and secure place. మరొక విషయం, మీరు ఇక్కడికి రాకపోయినా సరే మేము చేపలు అయితే మీకు పంపించడమే జరుగుద్ది. అంత నమ్మకమైన ప్లేసు, అంత నమ్మకమైన స్టాండర్డ్స్ ఉండే ప్లేస్ అనమాట. G K Babu BTech fish farmer, Tamarakollu గ్రామం, కైకలూరు మండలం, ఏలూరు జిల్లా. Thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్.